ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మొక్కలు ఉన్న వారికైతే ఈ వీడియో ఆసమ్ అని చెప్పుకోవచ్చు. నా చేతిలో చూస్తున్నారా, సిజర్, పిన్నుల మిషన్, అలాగే తాడు, చాకు, ఇలా ఇలాంటి వెపన్స్తో నేనైతే ఈ వీడియోకి రెడీ అయిపోయాను. ఇక్కడ నేనేం చేస్తున్నానంటే, అమ్మ వాళ్ళ ఇంట్లో నాటు గులాబీ మొక్కలు ఉన్నాయి. ఇంకా మనకి ఏదో ఒక ఐడియా రావాల్సిందే కదా. ఒక గులాబీ మొక్క అయితే కుండీలో ఉంది, పెద్ద కుండీలో. ఒక గులాబీ మొక్క అయితే నేల మీద ఉంది. ఈ మొక్కల నుంచి ఎయిర్ లేయరింగ్ పద్ధతిలో కొన్ని మొక్కలు అయితే తయారు చేయాలని అనుకుంటున్నాను. ఇంకా దాని ప్రాసెస్ అయితే మొదలు పెట్టేశాను. ముందుగా అయితే హెల్దీ కొమ్మలు సెలెక్ట్ చేసుకోవాలి. అలాంటి కొమ్మల్లో నేను రెండు కొమ్మలు సెలెక్ట్ చేశాను. కుండీలో ఉన్న మొక్కకు ఒక సెంటీమీటర్ కొమ్మకు స్కిన్ తీయాలన్నమాట పైన. ఇలా స్కిన్ తీసిన తర్వాత మట్టిని నింపిన చిన్న ప్యాకెట్ని మధ్యలోకి కట్ చేసుకోవాలి. ఎంత కట్ చేసుకోవాలంటే మన చూపుడు వేలు ఎంతైతే వెడల్పుగా ఉంటుందో అంత స్పేస్ కట్ చేసుకుంటే మనకి కొమ్మను దాని లోపల పెట్టి మనం ప్యాకింగ్ని కట్టేయడానికి వీలవుతుంది. అలా నేను రెండు కొమ్మలు పెట్టడం జరిగింది కుండీలో ఉన్న మొక్కకు. తర్వాత ఇది నేల మీద ఉన్న మొక్క అన్నమాట. ఈ మొక్కకు కూడా హెల్తీగా ఉన్న కొమ్మలను సెలెక్ట్ చేసుకొని రెండు కొమ్మలు పక్క పక్కనే ఉండడం వల్ల పక్క పక్క కొమ్మలనే నేను సెలెక్ట్ చేసుకున్నాను. వాటికి కూడా ఇలా కట్టాను. దీనికి మినిమం ఒక నెలైనా అలా వదిలేయాలి. అప్పుడు మనకి రూట్స్ అనేది డెవలప్ అయ్యి మనకి కనబడతాయి చూడగానే. అప్పుడు మనకి రెడీ అయిపోయినట్లు అర్థం. చూస్తున్నారు కదా, ఇలా సింపుల్గా మీ ఇంట్లో ఉన్న గులాబీ మొక్కలను కూడా ఎయిర్ లేయరింగ్ పద్ధతి ద్వారా ఎన్నో మొక్కలను మనం సంపాదించుకోవచ్చు. ఇది నర్సరీలో యూజ్ చేసే పద్ధతి. ఈ కొమ్మలకి బాగా రూట్స్ వచ్చిన తర్వాత మనం కటింగ్ చేసి కుండీల్లో వేద్దాము. మరి ఈ వీడియో నచ్చితే ఫాలో అవ్వడం మర్చిపోకండి.